హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను మీకు బెండకాయ వెల్లుల్లి కారం ఫ్రై చేసి చూపిస్తున్నానండి. ఇది సాంబార్లోకి, పులుసు అన్నంలోకి సైడ్ డిష్గా బాగుంటుందండి. అంతేకాకుండా విడిగా రైస్లో కూడా బాగుంటుంది. డైరెక్ట్గా రైస్లో కూడా కలుపుకుని తినేయచ్చు, నెయ్యి వేసుకుని అసలు భలే ఉంటుందండి. అసలు చూస్తుంటే తెలుస్తుంది కదా, భలే ఉందండి కూర, ఎంత బాగుంది అసలు ఈ ఫ్రై కర్రీ. టేస్ట్ అయితే అదిరిపోయింది. నాకు ఎప్పుడెప్పుడు తినేద్దాం అనిపిస్తుంది, నోరు ఊరుతుంది. బెండకాయ వెల్లుల్లి కారం ఫ్రై ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం బెండకాయ ఫ్రై చేసుకోవడానికి ముందుగా బెండకాయ తీసుకుని శుభ్రంగా నీళ్ళలో కొంచెం ఉప్పు వేసేసి కడిగేసేయండి. కడిగేసేసి వీటిని చక్కగా ఇట్లా ఒక కాటన్ క్లాత్ మీద ఆరబెట్టేసుకోవాలి. తడి అనేది లేకుండా చక్కగా ఆరబెట్టేసుకోవాలి. అట్లా ఆరబెడితేనే మనకి జిగురు లేకుండా ఉంటుంది కూర అనేది. ఆరిపోయినాయండి, కానీ ఒకసారి మనం గుర్తు చేసుకుంటే అసలు జిగురు లేకుండా ఉంటుంది చక్కగా. కొంచెం ఇంత ఇంత సైజులో కట్ చేసుకోండి. ఇంత ఇంత సైజులో కట్ చేసుకుంటే బాగుంటుంది. మరీ సన్నగా కట్ చేసుకుంటే మనం వేయించేసరికి మరీ చిన్న చిన్నవిగా అయిపోతాయి. ఇట్లా కట్ చేసుకుంటే మనకి కొంచెం పంట కింద చక్కగా తగులుతూ బాగుంటుంది. ఇలా అన్నీ చక్కగా కట్ చేసేసుకుని మనం ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ పోసుకుందాము. ముందుగా మనం పల్లీలు వేయించుకుందాం. ఇవి వేగిపోయినాయి కదా, చక్కగా తీసేద్దాం ఒక బౌల్లో మనం. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలు మనం కొంచెం కొంచెంగా వేయించుకుందాం. చూసారా, వేగిపోయినాయి ఇవి. మరి ఇంకా ఇంతకంటే మరీ వేయిస్తే బాగుండదు, మరి ఎర్రగా ఈ కలర్లో ఉంటే చాలు, ఇంకా తీసేద్దాం. ఇప్పుడు ఇందులో ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసి వేయించేసుకుందాం. ఇదిగోండి, కొంచెం గోల్డ్ కలర్లోకి వస్తున్నాయి. ఇంకో కొంచెం సేపు ఉంచితే సరిపోతుంది. ఇవి వేగిపోయినాయండి, తీసేద్దాం. ఇంకా అన్నీ తీసేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇదే కడాయిలో మనం కొంచెం కరివేపాకుని వేసి వేయించేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం మనం. ఇప్పుడు మనం వెల్లుల్లి కారం చేసుకుందాం. ఒక మిక్సీ జారు తీసుకుని అందులో ఒక పది రెబ్బలు చిన్నుల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు స్పూన్లు కారపొడి వేసుకోండి. ఈ ఒక్క స్పూన్ వేసుకోండి చాలు. ఈ ఫ్రై కర్రీలోకి సాల్ట్ ఎక్కువ పట్టదనమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర వేసుకుందాం. వెల్లుల్లి కారం మనం గ్రైండ్ చేసుకుందాం చక్కగా. ఇదిగోండి, ఇలా చక్కగా గ్రైండ్ చేసేసుకోవాలి మనం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని మనం వేయించి పెట్టుకున్నాం కదా ఈ బెండకాయ ముక్కలు, పల్లీలు, ఇవి ఇందులో వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేయించుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేసుకుందాం. ఇందులో మనం గ్రైండ్ చేసుకున్నాం కదా ఈ వెల్లుల్లి కారం, ఇది ఇందులో వేసేసుకుందాం.
అసలు ఈ వెల్లుల్లి కారం అసలు వేస్తే టేస్ట్ భలే ఉంటుందండి. కూరగాయలు కూరలు ఏవైనా కానీ అసలు టేస్ట్ వచ్చేస్తుంది బాగా. అసలు ఈ మీకు ఒక విషయం తెలుసా, ఈ ఒక్కటి మనం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నా కూడా టేస్ట్ భలే భలే ఉంటుందండి అసలు. ఇప్పుడు దీన్ని మనం బాగా మిక్స్ చేసుకుందాం. చేత్తోనే కలిపేసేయండి. ఈ బెండకాయ వెల్లుల్లి కారం అసలు భలే ఉంటుందండి, టేస్ట్ అదిరిపోతుంది ఇలా చేసుకుంటే. మీకు ఇష్టమైతే ఇందులో జీడిపప్పు వేసుకోవచ్చు, బాగుంటాయి అది కూడా వేసుకుంటే. అదిరిపోయిందండి టేస్ట్, చక్కగా సరిపోయినాయి ఉప్పు కారాలన్నీ. ఇంతేనండి, బెండకాయ వెల్లుల్లి కారం ఫ్రై చేయడం అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.